హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా అందరూ బాగున్నారని కోరుకుంటున్నా. నేనైతే కల్లంకాయలు పచ్చడి పెట్టినండి ఈరోజు. చూడండి, చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేయండి. ముందైతే కల్లంకాయలు నేను ముందే కడిగి పెట్టుకున్నాండి. వాటర్ గిట్ట తడిగితే ఏం లేకుండా నీట్గా కడిగి పక్కకు పెట్టుకున్నా. చూడండి ఎంత బాగున్నాయో. అవి తింటే అయితే పుల్ల పుల్లగా ఉన్నాయి. కొంచెం నేనైతే ఆయిల్ వేడి చేసుకున్నా. ఆయిల్ వేడి చేసుకొని దాంట్లోకి నేను ఒక కప్పు అయినాయి. ఆ కప్పు ఆయిల్లోకి వేసిన. కాకపోతే అవి అయితే కలపొద్దండి, కలపకుండా వేయాలి. నూనె కాగింది కొద్దిగా, ఇప్పుడైతే వేసుకుంటున్నా లైట్గా అండి. ఎక్కువ అయితే కలపొద్దు, అట్లా ఉంచేసి పక్కకు ఉంచేసి ఒకసారి కింది పైకి అని పై కింది కంటే అయిపోయింది అంతే. ఒక 2 నిమిషాలు ఉంచుకుంటే చాలు. చూసారా, ఎందుకంటే ఊకనే మెత్తబడిపోతాయి. లోపట పచ్చి అనేది లేకుండా ఉంటే బాగుంటాయండి. పచ్చివి కూడా పెడతారు, కానీ పచ్చి వాటికంటే ఎక్కువ టేస్ట్ ఇదే బాగుంటుందండి. ఒకసారి చేయండి, చేసి చూడండి మీరు కూడా. నాకైతే బాగా నచ్చిందండి. ఈ పక్కా పెట్టుకుందాం. చూసారుగా ఎలా అయినాయో, చితికిపోయినాయి. అట్లా ఏం అనుకోవద్దండి, అవి అయితే మెత్తబడిపోతాయి ఆయిల్ వేయంగానే. ఇప్పుడైతే నేను ఆ కాయలకు సరిపోను నేను కొలత అయితే ఏం చేయలేదండి. సరిపోను ఉప్పు కారం వేసుకున్నా నేను. ఉప్పు కారం వేసుకొని ఎల్లిపాయలు కూడా వేసుకున్నాండి. ఎల్లిపాయలు వేస్తే స్మెల్ టేస్ట్ బాగుంటుందండి. దీంట్లోకి ఎల్లిపాయలు కూడా వేసుకుంటానండి. ఎల్లిపాయలు కూడా వేసుకొని పొట్టు అయితే తీయద్దు ఎల్లిపాయలకి, అట్లనే వేసుకోవాలండి, బాగుంటాయి. ఇక బరకగా ఇట్లా మిక్సీ పట్టుకోవాలండి. ఈ మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ కారం తీసుకెళ్ళి మనం దాంట్లో వేసుకోవాలి. అవి చూస్తే అన్నీ నోరు ఊరుతుందండి నాకైతే. కల్లంకాయలు సూపర్ ఉంటాయండి. దాంట్లో గింజ ఉంటుంది కదండి, ఆ గింజ సపరేట్గా మనం తింటే అంటేనే వస్తాయి. చితికిపోవటం అట్లాంటివి ఏమి ఉండవు గింజలు. కాకపోతే పైన తోలు చితుకుద్ది, పింక్ కలర్లో వస్తుంది, చాలా బాగుంటాయండి. ఎల్లిపాయ కారం అయితే నేను దాంట్లో వేసుకున్నా. అది ఇది మొత్తం మంచిగా కలుపుకుంటున్నా చూడండి, గంట పెట్టి కలుపుకోకుండా అట్లా.
దీంట్లోకి జీలకర్ర మెంతి పొడి కలిపి నేను మిక్సీ పట్టినండి. అది కూడా ఒక అర స్పూన్ వేసుకుంటున్నా, స్మెల్ రావడానికి చాలా బాగుంటుందండి. అది వేసుకుంటే కూడా టేస్ట్. చూడండి నేను ఎలా కలిపినా. ఆ ఆయిల్ కూడా దాంట్లోనే పోసేసండి, ఎందుకంటే కొంచెం మిగిలింది కదా, అది పింక్ కలర్లో ఉంటుంది, దేనికి పనికి రాదు. అందుకనే ఆయిల్ కూడా దాంట్లో పోసిన. చూడండి కాయలు ఎలా ఉన్నాయో. నాకైతే అబ్బో చూస్తుంటే అది చేస్తా అంటేనే నోరు ఊరుతుందండి. ఎందుకంటే అవి పుల్లగా ఉంటాయి కదా, సేమ్ ఉసిరికాయ లెక్కనండి. కాకపోతే ఉసిరికాయ టైం పట్టుద్ది ఉడకడానికి, ఇదైతే టైం ఏం పట్టదండి, 2 నిమిషాలు చాలు. ఆయిల్ వేడిగా ఉంటే మాత్రం 2 నిమిషాల్లో అయిపోయిద్ది, ఈజీగా అయిపోయిద్దండి. ఏమంత కష్టం ఏముండదు. కడిగి పెట్టుకుంటే అసలుకి ఏమి కాదు, తేటగా అయిపోయిద్ది. చూడండి నాకైతే నోరు ఊరుతుందండి మీకు చెప్తుంటే. నాకైతే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే.